ఒకటి చూశాను, ఏలియన్ సినిమా డైరెక్టర్.
అవును.
తను కూడా ఆల్మోస్ట్ 25th యానివర్సరీలో ఎప్పుడు చూసి, ఒక సినిమా చాలా సంవత్సరాల తర్వాత చూస్తే నువ్వు తీయలేదు అనిపిస్తుంది. ఎందుకంటే మీ ఇప్పుడున్న మెంటల్ స్టేట్కి దానికి పొంత కరెక్ట్గా ఉండదు.
పొంతన ఉండదు.
అది బెటర్ అయిందా తక్కువైందా దొబ్బిందా అంటే అది వేరే విషయం.
అది వేరే విషయం. అవునండి,
అది సేమ్ పర్సన్ ఉండడు అక్కడ.
ఎగ్జాక్ట్లీ.
అది
అంటే you will not identify yourself there at.
correct correct correct.
But మీరు సత్య తర్వాత చాలా మంచి సినిమాలు తీశారు. అండ్ మీరు ఇందాక మీరు అన్నట్టుగా
కానీ అంటే కానీ అక్కడ మంచి చెడు అనేది సబ్జెక్టివ్ అనేది, హిట్ అయ్యి కూడా సబ్జెక్టివ్. నేనేంటంటే ఇది ఒక పర్టిక్యులర్ ఎమోషన్ రిప్రజెంట్ చేసింది.
సత్య.
ఇప్పుడు కంపెనీ సత్య తర్వాత వచ్చింది, సర్కార్ సత్య తర్వాత వచ్చింది, బూత్ సత్య తర్వాత వచ్చింది.
అవును అవును.
కానీ వాటిల్లో కూడా I feel సత్యాలో ఉన్న హార్ట్ లేదన్న ఫీలింగ్. యా,
హార్ట్ కాదు, సారీ టు కరెక్ట్ you. ఆ ఇంటెన్సిటీ ఏదైతే సత్యలో క్రియేట్ అయిందో, ఆ ఫ్యూజన్ క్యారెక్టర్స్ మధ్య, సీన్ టు సీన్ మధ్య ఇన్ the
అది నేను కాదు, హార్ట్ అంటే నా ఉద్దేశం. ఇప్పుడు కంపెనీ కూడా చాలా మంది ఫ్యాన్స్ ఉంటారు కంపెనీ సినిమాకి. అదేంటంటే see, every film will represent a certain genre. మీరు ఇప్పుడు కంపెనీ అనేది ఒక టాప్ యాంగిల్లో అండర్ వరల్డ్ ఎలా ఉంటుంది అనే ఒక కాంటెక్స్ట్లో తీసింది. Satya is very low angle film or high level film actually, human లెవెల్లో ఉన్న.
హ్యూమన్ లెవెల్లో.
ఇప్పుడు సత్యాలో మీరు చూస్తే టెక్నిక్ చాలా తక్కువ ఉంటుంది సత్యాలో, చాలా తక్కువ కంపారిటివ్లీ.
అవును, టెక్నిక్ ఏముండదండి. అంటే మీరు తక్కువ
కరెక్ట్. ఇప్పుడు ఫోటోగ్రఫిక్ యాంగిల్స్ కానీ కెమెరా మూమెంట్స్ కానీ సత్యాలో చాలా తక్కువ ఉంటాయి. ఎందుకంటే నేను క్యారెక్టర్స్కి ప్రాధాన్యత ఇచ్చాను, క్యారెక్టర్స్ పర్ఫార్మెన్సెస్ అనేది మెయిన్గా తీసుకున్నాను దాంట్లో.
1 to 1. ఎస్,
కంపెనీలో మీకు చాలా టెక్నిక్ ఉంటుంది, మళ్ళీ సర్కార్లో చాలా ఎక్కువ ఉంటుంది technique.
అవును
Yeah, so of course each ఫిలింని అప్పుడు అప్పుడు దాన్ని ఎలాంటి స్టైల్లో తీయాలని ఒక డెసిషన్ తీసుకుని చేసింది అవన్నీ కూడా. యా, ఇక్కడ ఏంటంటే నాకు సత్యాలు ఏమనిపించిందంటే ఆల్మోస్ట్ అది నేను రాయలేదు, తీయలేదు, మనుషులు నిజంగా ఉండేవారు, నేను ఏదో కెమెరా పట్టుకుని వాళ్ళు మాట్లాడుకుంటున్నప్పుడు క్యాప్చర్ చేసేసాను అన్నంత రియలిస్టిక్గా ఉంది ఫిల్మ్ అది.
అవునండి, అవును, కరెక్ట్
యా, అది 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 క్యారెక్టర్స్ వల్ల వచ్చింది అది.
కరెక్ట్.
Yeah,
Yes, and live characters లాగా ఉంటాయండి.
కరెక్ట్ కరెక్ట్
ఏ పాత బస్తీల్లోనో కోటిల్లోనో తిరిగే మనుషుల మధ్య మీరు అన్నట్టుగా కెమెరా పట్టుకెళ్ళిపోయారు.
కరెక్ట్ కరెక్ట్.
అయితే అంటే మీరు నార్మల్గా మీ ట్వీట్లో మీరు చెప్పినట్టుగా రంగీలా, సత్య ఇవన్నీ వీటితో కంప్లీట్గా I'm not drunk on alcohol but drunk on these victories అని అన్నట్టుగా, అంటే అంత మీరు క్రియేట్ చేసిన కంటెంట్ మీదే ఇదేమో మీరు నేనైనా తీసాను అనుకుంటున్నారు మీరు, అవేమో నేను అసలు I'm fully drunk on those successes అన్నారు.
Success.
అసలు ఈ రెండింటి మధ్యలో కాంట్రాస్ట్ నాకు really I could not really catch.
కానీ నేను అదే అంటున్నాను, ఎందుకంటే ఇప్పుడు మీరు ఇది 27 years అయిపోయింది, ఆ టైంలో తీసింది నేనే, అది ఎవ్రీబడి నోస్. కానీ ఈ తర్వాత దానికి వచ్చిన పేరు కానీ మిగతా సినిమాలకు వచ్చిన పేరు దాంతో తెలియకుండా నా మైండ్లో ఒక కనెక్షన్ కట్ అయిపోయింది అంట.
ఓకే.
ఆ ఎమోషన్ అనేది మర్చిపోయినాను. ఎమోషన్ అనేది నా మైండ్లోంచి వెళ్ళిపోయింది. అప్పుడు నేను కొత్తగా చూసినప్పుడు ఎందుకు వెళ్ళిపోయింది? దీని వలన, డ్రంక్ ఆన్ సక్సెస్ వలన. అంటే ఇప్పుడు ఒకవేళ సపోజ్ ఒకటి మీరు ముందు చాలా ముందు రోజులు మీ దగ్గర డబ్బులు ఎక్కువ ఉండకపోవచ్చు, మీ దగ్గర ఒక ఏదో ఒక పోవర్టీని కానీ ఒక కష్టాలను కానీ అనుభవిస్తారు. సడన్గా ఒకరోజు సక్సెస్ వచ్చేసింది అనుకోండి, ఒక పర్టికులర్ టైం తర్వాత ఆ పీరియడ్ మర్చిపోతారు మీరు. అప్పుడు ఏంటి, మీకు ఎంపతి పోతుంది. అలాంటి సిచ్యువేషన్ వేరే వాళ్ళ మీద మీకు ఒక ఎంపతి పోతుంది.
ఎగ్జాక్ట్లీ.
అది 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 జరిగింది అక్కడ.
అదే మీకు సినిమా మీద జరిగింది.
అది అది
అయితే అంటే what could have contributed అంటే, ఓకే మీరు డైరెక్ట్ గా ఓపెన్ గా చెప్పారు సక్సెస్ లని, బట్ మీరు మీ ఫీలింగ్ కి మధ్యలో మీ తాలూకా ట్రాన్స్ఫర్మేషన్ కి మధ్యలో అంటే did anybody interfere మిమ్మల్ని అలా కాదండి ఇలా కాదు మీరు గ్రేట్ సార్ వర్మ గారు, మీరు సూపర్ సార్.
No, absolute no, no, no. నా ఫాల్ట్స్ అన్నిటికీ నేను ఒక్కనే కారణం, ఇంకెవరు లేరు. ఎందుకంటే I believe I'm very intelligent man, I believe I'm very practical guy, I have a lot of and I'm very well read person. So నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ఎవరి వల్ల కాదు first of all. So nobody did that. ఇది కేవలం నేను చేసుకున్న స్వయంకృత అపరాధం అని అంతే. ఎందుకంటే నేను నా ఫెయిల్యూర్కి ఎవరికి క్రియేట్ అవ్వను, నా సక్సెస్కి ఇస్తా దానికి. ఎందుకంటే కారణం, ఇప్పుడు ఒక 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 ఫిల్మ్ మేకింగ్ అనేది ఒక టీమ్ ఎఫర్ట్ ఉంటుందండి. Team effort, director is not a primary artist in the sense of the word. Music director music చేస్తున్నాడు, dialogue dialogue, cameraman camera, actor actor, ఇలా రకరకాల వాళ్ళందరినీ నా విజన్ తోటి నేను ఒక ఛానలైజ్ చేస్తున్నాను, ఒక ఎమోషనల్ ఇంపాక్ట్ క్రియేట్ చేయడానికి. అది డైరెక్టర్ పని. సో డైరెక్టర్ ఆర్టిస్ట్ కాదు, అలా చూస్తే ప్రైమరీ ఆర్టిస్ట్ కాదు.
Primary artist కాదు, is not an artist, primary లేదు సెకండరీ లేదు.
Yeah, correct. So correct. అప్పుడేంటి, ఎవరెవరు కాంట్రిబ్యూట్ చేశారు నాకు ఈ పర్టికులర్ డైలాగ్ ఫలానా కూడా చెప్పాడు, ఈ పర్టికులర్ షాట్ ఇలా ఐడియా వచ్చింది, ఈ పర్టికులర్ ఇది, వీళ్ళందరి కాంట్రిబ్యూషన్ నేను తీసుకున్నా. సో వాళ్ళకి నేను సక్సెస్ క్రియేట్ ఇవ్వాలి, వాళ్ళందరూ కలిస్తేనే ఇది వచ్చిందని. ఫెయిల్యూర్లో ఏమవుతుందంటే నా ఒక్కడిదే ఉంటుంది. ఎందుకు ఉంటుందంటే వాళ్ళందరూ నా విజన్ పనిచేశారు, నా విజన్ రాంగ్ అయినప్పుడు వాళ్ళందరూ రాంగ్ వెళ్తారు. అప్పుడు ప్రైమరీ కారణం ఎవరు?
మిమ్మల్ని మీరే.
నేను. అది చెప్పేది నేను.
బట్ మీ టీము మీ కోటరియో ఎవరో ఉన్నారనుకోండి, వాళ్ళు వర్మ గారు మనం కరెక్ట్గా వెళ్ళట్లేదండి, రాంగ్ వెళ్తున్నాం, మీరు వినరు కదా.
కానీ చెప్తారు, కానీ చెప్పిన దాంట్లో కదా అది కూడా పాయింట్ కాదు. కరెక్ట్గా వెళ్ళట్లేదు ఎవరికి తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కరెక్ట్ ఏంటనేది పాయింట్ వన్. ఇప్పుడు మీరు చాలా మందిని చెప్పాను వినలేదు అంటారు, చాలా చాలా అట్లు సినిమాలో చాలా అంటారు.
అవును, చాలా
కానీ ఫైనల్గా డెసిషన్ ఎవరు తీసుకోవాలి అంటే, ఉదాహరణకి నాకు ఆ మధ్యన ఒకడు మీ కెమెరా యాంగిల్స్ అన్ని ప్రెడిక్టబుల్ అయిపోతున్నాయి అని చెప్పాడు. అంటే అది సలహా ఇచ్చినట్టే కదా, అది చేయొద్దని.
అవును,
అప్పుడు నేను ప్రాక్టికల్గా దాన్ని ఆచరించాను అనుకోండి, నేను మళ్ళీ నెక్స్ట్ సినిమా తీసినప్పుడు కెమెరా నా ఇన్స్టింక్ట్ ఒక యాంగిల్ పెడతాను. అప్పుడు వీడిది గుర్తొచ్చింది అనుకోండి, అప్పుడు వాడిని పిలిచి అడగాలి ఎక్కడ పెట్టాలని, లేకపోతే నాకు నమ్మకం లేని యాంగిల్ పెట్టాల. అది పాయింట్.
నమ్మకం
లేని యాంగిల్ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నమ్మకం అంటే నాకు కన్విన్సింగ్ లేదు, కానీ నా యాంగిల్ అది నా యాంగిల్ అనేది ప్రెడిక్టబుల్ అయింది కాబట్టి నాకు నచ్చిన యాంగిల్ పెట్టాలి.
కరెక్ట్గా లేదు,
అప్పుడేంటి, మీ కన్విక్షన్స్ మీరు వదిలేసి వేరే కోసం చేస్తున్నారు, అది ఇంకా డేంజరస్.
అది ఇంకా డేంజరస్ కదా,
అది సూపర్ డేంజరస్. సో ఇప్పుడు సలహాలు ఎలా ఇస్తారు ఎవరైనా, మీరు పాలిటిక్స్ లో తీసుకోండి, ఇది చేస్తే గవర్నమెంట్కి అది వస్తుంది, ఇది చేస్తే సినిమా ఆడదు, అది చేస్తే బిజినెస్ నడవదు, ఎన్ని సలహాలు అందరూ ఇస్తూనే ఉంటారు కదా.
అవునండి.
అప్పుడు ఆ సలహా అది వర్కౌట్ అవ్వలేదు అనుకోండి, ఇలా తీయొద్దు అని చెప్పాడు సపోజ్ ఒకడు, నేను తీసాను, తీస్తే అది ఫ్లాప్ అయింది అనుకోండి, ఆ రోజు చెప్పాను ఏం లేదు అంటాడు. ఒకవేళ హిట్ అయింది అనుకోండి, ఆ సలహా ఇచ్చినట్టు కూడా మర్చిపోతాడు. ఇది basic fact of life, human nature, So మీరు ఒక 10 మందిని అడిగారు అనుకోండి, ఒకటి చెప్పి 10 మంది 10 రకాలు చెప్తారు.
human nature అండి, human nature.
ఎందుకంటే ఎవరి వ్యూ పాయింట్ ఆడిది ఉంటుంది. అప్పుడు మీరు డెసిషన్ తీసుకోవటానికి మీరు ఫీడ్బ్యాక్ తీసుకోవచ్చు, ఫైనల్ డెసిషన్ మీదే ఉండాలి. ఇప్పుడు ఫీడ్బ్యాక్ అంటే ఏంటి అర్థం? ఇప్పుడు చెప్పేవాడి, ఇప్పుడు సపోజ్ నేను నాకు ఒకటి చెప్పాడు అనుకోండి, ఇది బాగాలేదండి, ఇలా ఉంటే బాగుంటుంది అన్నాడు. నేను నన్ను ఏం అడుగుతాను, నువ్వు లాస్ట్ సినిమా ఏం నచ్చిందని అడుగుతా అని. వాడు ఏదో చెప్తాడు, ఆ సినిమా నాకు నచ్చి ఉండదు అనుకోండి, అప్పుడు ఎలా వింటానండి? ఓకే, ఆడొక సక్సెస్ఫుల్ సినిమా ఏదో చెప్తాడు, సక్సెస్ఫుల్ అందరూ చెప్తారు, సక్సెస్ఫుల్ సినిమా చెప్తారు, దానికి పెద్ద గొప్ప ఇదేంటి?
అంతే కదా,
బ్లైండ్గా కాపీ కొట్టాలి.
బ్లైండ్.
ఇప్పుడు ఎలా ఉంటుందంటే, ఇది నాకు ఒకడు కలకత్తా నుంచి ఒక గ్రూప్ వచ్చారు ఒక సినిమా తీయమని, ఒక 15-20 years back. Monsoon wedding లా అని పెద్ద హిట్ అయింది అప్పుడు. మాన్సూన్ వెడ్డింగ్ లాంటి సినిమా తీద్దాం అన్నాడు. అంటే నేను మాన్సూన్ వెడ్డింగ్ లాంటి సినిమా ఎలా తీస్తాం, తీస్తాం కదా ఆల్రెడీ. లాంటి అంటే ఏంటి అర్థం? ఓకే, అందులో ఒక ఢిల్లీలో ఒక పెళ్లి జరుగుతుంది, అప్పుడు హైదరాబాద్లో పెళ్లి మీద తీద్దామా, చెన్నైలో పెళ్లి మీద తీద్దామా, ఏంటి దాని లాంటి సినిమా అంటే ఏంటి అసలు అర్థం? అదేంటంటే సక్సెస్ఫుల్ సినిమాని కాపీ కొట్టడం అనే ఇన్స్టింక్టివ్ రియాక్షన్. అది ఇన్స్టింక్టివ్ అంతే.
ఇన్స్టింక్టివ్
బిజినెస్లో కూడా అది చేస్తారు. బిజినెస్ లో కూడా ఒకడు వచ్చి బిజినెస్ పెట్టి కొంచెం డబ్బులు వస్తున్నాయి అంటే అందరూ ఇలా పెట్టేస్తారు,
అందరూ అది పెట్టేస్తారు. కానీ ఇప్పుడు మీరు ఇందాక అన్నట్టుగా క్షణక్షణం సినిమా చేయడానికి లేదా అలాంటి కథను మీరు ఇది ఎంచుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటండి?
మెయిన్ రీజన్ శ్రీదేవి గారు.
ఎందుకంటే శివ మీకు ఒక బెంచ్ మార్క్ సెట్ చేసిన కంటెంట్, ఆ మోడల్ వెళ్ళలేదు మళ్ళీ మీరు.
క్షణక్షణం తీసిన మెయిన్ రీజన్ శ్రీదేవి గారు, because I was a die hard fan of her.
Of course.
ఆవిడతో ఒక సినిమా తీయాలి అనే ఒక విపరీతమైన కోరికతో తీసిన సినిమా. శ్రీదేవి గారు లేకపోతే తీసి ఉండదు. అది అందులో ఒక మిస్టేక్ అది జరిగింది. నేను శ్రీదేవి గారు ఆల్రెడీ వెంకటేష్ హీరో. సో ఇప్పుడు నేను వెంకటేష్ ఆల్మోస్ట్ సినిమాలో 30-40 మినిట్స్ తర్వాత వస్తాడు.
అవును,
వచ్చినా కూడా నాగార్జున రేంజ్ ఇంట్రడక్షన్ నేను ఇవ్వాల. అంటే ఆ సినిమాలో కుదరలేదు, ఆ స్టోరీ డిఫరెంట్ కాబట్టి.
ఆ స్టోరీ డిమాండ్ చేయలేదు.
కానీ శివ చూసి క్షణక్షణం థియేటర్లోకి వచ్చిన వాళ్ళు అందరూ కూడా అదే ఎక్స్పెక్ట్ చేస్తారు కదా.
అదే ఎక్స్పెక్ట్ చేస్తారు.
మళ్ళీ ఒక సైకిల్ చైన్ లాంటి ఎపిసోడ్ ఉంటుంది, లేకపోతే ఇదో ఉంటుంది, ఓపెనింగ్ ఎపిసోడ్ ఉంటుంది. ఆ మూడ్లో వచ్చినప్పుడు I couldn't satisfy. That is the reason that the picture didn't work. Yeah,
తర్వాత ఇంకోటి, ఆ సినిమాలోని బాగా ఇమోషనల్ పెంటప్ ఇమోషన్ పాయింట్ దగ్గరికి వచ్చేసరికి శ్రీదేవి గారు ఏమో దేవుడా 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 అని అడ్రాప్ అయిపోయింది అక్కడ.
అంటే ఇప్పుడు అది ఇంకా వేరే వేరే వాళ్ళకి వేరే ఉంటుంది.
మంచి అంటే in the sense I'm telling as an audience, no, it was very good.
ఎందుకంటే చాలా మందికి అది నచ్చింది, అది కూడా.
అసలు నేనే చెప్పే కదా, అందులో అసలు ఒక శ్రీదేవి లాంటి ఆ రోజున్న బబ్లింగ్ బ్యూటీని డాన్సింగ్ క్వీన్ అన్న అనిపించుకున్న శ్రీదేవిని కూర్చోబెట్టి మొత్తం సాంగ్ అంతా తీశారు.
యా కరెక్ట్.
అసలు అది ఎవరు చేయగలరండి? Nobody can really dare.
yeah, కానీ చేశాను, కానీ దాని మీద చాలా క్రిటిసిజం వచ్చింది అప్పుడు. ఇప్పుడు శ్రీదేవి గారు టెరిఫిక్ డాన్సరు, చాలా అందగత అని మంచి మంచి డ్రెస్సులు వేసుకుని అందాన్ని చూపించకుండా ఈడ ఒక డర్టీ స్కర్ట్ వేసుకుని నేల మీద కూర్చోబెట్టి కలగకుండా ఉన్నాడని చాలా మంది ఉన్నారు.
అవును,
అది యాక్చువల్గా this is truth.
అది కూడా అడవిలో.
అలా ఆలోచిస్తే ట్రూతే కదా అది.
కరెక్ట్
మీరు సినిమాలోకి రావటానికి ఆహ్లాదం పొందటానికి వస్తారు, ఒక హై పొందటానికి వస్తారు.
కరెక్ట్.
అప్పుడు అలా చేసినప్పుడు కానీ తర్వాత తర్వాత ఏమవుతుందంటే మీరు తర్వాత చూసినప్పుడు ఆ pressure of opening day expectation emotion ఉండదు కాబట్టి టీవీలో చూసినప్పుడు చాలా బాగుంటుంది.
అవును. అయ్యో, టీవీలో కొన్ని లక్షల సార్లు చూసిన వాళ్ళు ఉన్నారు ఆ సినిమాని ఈ రోజుకి కూడా.
అది యా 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 కరెక్ట్.
బట్ మీకు అనిపించలేదండి పర్సనల్ గా, మీరు అంత డైహార్డ్ ఫ్యాన్ కదా శ్రీదేవి గారికి, ఇప్పుడు తనని కూర్చోపెట్టి సెట్ లో తను డాన్సులు చేస్తుంటే అసలు మీరు ఎంజాయ్ చేయొచ్చు, మీతో పాటు మేము కూడా ఎంజాయ్ చేసేవాళ్ళం. అసలు అందరినీ ఏడిపించారు కదా, అందరు కలల రాణిని అసలు కట్టుబట్టలతో అడవికి పంపించి అడవిలో కూర్చోబెట్టి పాట తీసి, మీకు అనిపించలేదు అలాగే? What did you really expect of it?
No, I just went. అంటే నేను ఒకటి I wanted to show her very beautiful, ఒక టార్గెట్. రెండోది తనకున్న extraordinary acting capacity which I saw in Mister India, లేకపోతే అలాంటి సినిమాలు వాటిలో తనకున్న కామెడీ టైమింగ్, ఇవన్నీ ఎక్స్ప్లాయిట్ చేయడానికి డిజైన్ చేసి రాసిన స్క్రిప్ట్ అది క్షణక్షణం శ్రీదేవి చుట్టూ.
ఓకే.
Yeah,
అంటే ఎవరు మిమ్మల్ని మీరు ఇంకా there was never ever discussion on that.
no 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 discussion.
ఇంకా ఏం మీతో ఎవరు మాట్లాడతారు sir Shiva తర్వాత?
Yeah
ఎప్పుడు మాట్లాడలేదు, ఆ తర్వాత అసలు ఎప్పుడు మాట్లాడలేదు.
yeah yeah correct. శివ కూడా మాట్లాడలా.
అంటే అది మీరు కన్విన్స్ చేసే దాన్ని బట్టి ఉంటుంది కదా.
అయ్యో, వెంకట్ గారు చెప్పారు కదా.
ఇద్దరు కాన్వర్సేషన్లో మాట్లాడినప్పుడు నేను కన్విన్స్ చేయగలిగితే ఒప్పుకుంటారు కదా.
ఎస్.
అదే పాయింట్.
ఎస్. మరి ఆ తర్వాత డౌన్ the line క్షణక్షణం తర్వాత గోవింద గోవింద వచ్చింది. Govinda Govinda was also did not fare well కదా?
Correct. Yeah.
మీరు వాట్ మీదైన కారణం ఏంటి సార్?
గోవింద గోవింద ఒక వన్ రీజన్ is, ఇప్పుడు నేను the whole ఒక స్టోరీ అంతా బిల్డప్, ఇంటర్వెల్లో ఒక రాబరీ జరుగుతుంది తిరుపతి. దాన్ని ఎలా సాల్వ్ చేస్తారు ఏంటి అనేది సెకండ్ పార్ట్. ఈ రాబరీ నేను 1100-1200 ఫీట్ ఎంతో, అంటే ఆల్మోస్ట్ 12 to 13 minutes, దాంట్లో సెన్సార్లో 9 మినిట్స్ ఎగిరిపోయింది, 9 కన్నా పైన. ఎందుకు వాళ్ళు వేసి దేవుడి గుడిలో షూస్తో ఉండకూడదు అంటే, దొంగలు రాబ్ చేయడానికి వచ్చి వాళ్ళు షూస్ ఎందుకు ఇప్పుతారు బయట? ఓకే, అది వేరే విషయం. దాని ఒక్కదాన్ని మనం అంటలేను. That could be one reason.
One of the reasons.
Fundamental hook point of the film అది ఆ టైంలో. సెకండ్ మేబీ ఒక అంటే ఇప్పుడు ఇదంతా కూడా పోస్ట్ అనాలిసిస్, క్షణక్షణం లాగా.
అంటే పోస్ట్ అని మీరు ఇప్పటి వరకు ఎప్పుడు మాట్లాడింది.
అది Main reason I believe robbery thing ఒకటి, దాంతో ఎమోషన్ అనేది లేకుండా పోయింది సినిమాలో. సో ఇండివిజువల్గా సాంగ్స్ బాగున్నాయి, ఏదో సీన్స్ బాగున్నాయి, అన్ని బాగానే ఉన్నాయి, కానీ what was missing is the fundamental hook. దేనికోసం అయితే సినిమా తీసామో అది లేదు సినిమా.
ఆ 9 మినిట్స్ లేపేయడం వల్ల.
అదే మెయిన్ పాయింట్ అది కదా.
ఓకే.
ఎందుకంటే అసలు ఒరిజినల్గా ఆ సీక్వెన్స్ చూస్తున్నప్పుడు రీ రికార్డింగ్ టైంలో ఈ కోరస్ సింగర్స్ కొంతమంది మర్చిపోయారు అసలు అది చూసి, ఆ ఎపిసోడ్.
అవునా?
రాబరీ ఎపిసోడ్ చూసి. అంటే అంత స్ట్రాంగ్ ఎమోషన్ ఉంటుంది అది.
అర్థం. కానీ మీరు టైటిల్ కూడా మంచి టైటిల్ అండి, అంటే పాపులర్ కొలక్యువల్ టైటిల్ గోవింద గోవింద అని అంటారు అందరూ.
టైటిల్ ఆ టైంలో చాలా మందికి రివర్స్, గోవింద గోవింద అంటే they felt it was very negative title. అంటే మనం ఒక గోవిందా అంటాం కదా, గోవిందా గోవింద అంటే పోయిందని నెగిటివ్ ఆస్పెక్ట్ లో చూసేవారు చాలా మంది.
ఎందుకంటే గోవింద అన్నదానికి అది మరి దత్ గారు వజ్ర కిరీటం అనేదో మీకు సజెస్ట్ చేసినట్టున్నారు కదా?
కరెక్ట్.
హ? మరి ఎందుకు మీరు ఒప్పుకోలేదు వజ్ర కిరీటం?
I thought it one మరి ఏ ఫర్ యాపిల్ Title, అంటే I wanted a slight pun in it.
Grand.
Yeah.
Govinda Govinda అది అప్పుడు బాగా మీరు అన్నట్టుగా మీరు పెట్టింది కొలిక్వల్ టైటిల్, ఎందుకంటే ఎవరు కొండ మీదకి వెళ్తున్నా గోవిందా గోవిందా అని అరుచుకుంటూ వెళ్తారు. ఇంట్లో పూజలు చేసుకున్నప్పుడు కూడా గోవిందా గోవిందా అనుకుంటారు. But on the other side వాడు డబ్బులు ఎవడన్నా పోగొట్టుకుంటే వాడి పని గోవిందా గోవిందా అంటారు.
అయిపోయింది, వాడి పని గోవిందా. కరెక్ట్.
ఆ సెన్స్ ఎక్కువ క్యారీ అయిందండి సినిమా మీద. అక్కడ మరి ఇంకెవరు నిలబడలా. నాగార్జున అండ్ శ్రీదేవి, రాజుకోటి మంచి మ్యూజిక్ చేశారు, మంచి పాటలు, ఇందిర మందిర సుందర, ఇప్పటికి మర్చిపోలేని పాటలు అవన్నీ కూడా. తర్వాత ఆఫ్టర్ that మీరు బాలీవుడ్లోకి వెళ్ళిన తర్వాత కూడా మీరు చేసిన సినిమాలు, you made the Bollywood kneel down before you. ఇప్పటి వరకు
So అది that is too strong line. See the point, ఇప్పుడు నాకున్న ఒక unique aspect story telling, making technique పరంగా ఉన్న అవగాహనలో, they never saw a love story like Rangeela, for example, లేకపోతే never saw something like Satya. So ఆటోమేటిక్గా అంత డిఫరెన్స్ ఇన్ టేకింగ్ వచ్చినప్పుడు I will be talked about, yeah.
Your talked about. India Today లాంటిది కూడా మీకు బ్రహ్మాండంగా అసలు డైరెక్టర్ ఆఫ్ the century అని, డైరెక్టర్ ఆఫ్ the country అని, అసలు డైరెక్టర్ ఆఫ్ the world అని అసలు మామూలుగా పోటీ పడి ఇచ్చారు మీకు టైటిల్స్.
Yeah.
అన్ని టైటిల్స్ విన్ చేసిన ఇండియన్ డైరెక్టర్ లేడు అండ్ వరల్డ్ లో కూడా లేరు అన్ని టైటిల్స్ వచ్చిన వాళ్ళు. మనం గాడ్ ఫాదర్ ఇలాంటి స్టూడెంట్స్ ఆఫ్ సినిమా లవ్ చేస్తారు గాడ్ ఫాదర్ అని. How many people could have seen Godfather in fact?
Yeah, correct.
But మీది అలా కాదు. ఇక్కడ మీరు ఈ రోజున మీ అభిమానులందరూ కూడా డౌన్ the generation, Sandeep Vanga లాంటి వాడి దగ్గర నుంచి నిన్న హత్య అనే సినిమా తీసిన శ్రీవిద్య వరకు కూడా అందరూ మిమ్మల్ని మీ పేరు జపం చేస్తుంటారు అందరూ, వర్మ గారి లాగా షాట్ తీయాలి, వర్మ గారి లాగా షాట్ తీయాలని. బట్ ఈ దీంట్లో మీరు ముందుకెళ్తూ వెళ్తూ వెళ్తూ సడన్ గా సమ్వేర్ you sank in bottomless pit లో పడిపోయినట్టుగా అయింది సార్.
Yeah yeah
అది ఎవరు కూడా మీ అభిమానులు ఎవరు కూడా మళ్ళీ ప్రతి సినిమా మీరు తీసిన రక్త చరిత్ర కానీ any damn film I call it in that period మీరు తీసిన వాటిలో ఒక్కొక్క షాట్ ఒక్కొక్క లైబ్రరీ షాట్ అండి, అంటే చూసి నేర్చుకోవాల్సింది.
yeah.
But why you have ran into that segment అండి? నాకైతే ఇప్పటికీ ఎప్పటికీ అర్థం కాదు.
కాదు, నేను మొన్న దాంట్లో అదే చెప్పాను కదా, ఆ ట్వీట్లో సారాంశం అదే కదా. బేసిక్గా ఇప్పుడు ఒకటి ఏంటంటే ఆబ్జెక్టివ్ లెస్ డెస్టినేషన్ అని ఉంటుంది. ఇప్పుడు ఐన్ ర్యాండ్ ప్రిన్సిపల్స్లో ఆబ్జెక్టివిజం అనే దానికి మీనింగ్ ఏంటంటే లక్ష్యం, నేను ఇది సాధించాలా, ఇక్కడికి వెళ్ళాలా, అక్కడికి చేరుకోవాలి అనే ఒక క్లారిటీ ఉన్నప్పుడు మీకు ఒక ఆబ్జెక్టివ్ అన్నట్టు. నేనేంటంటే రోడ్డు మీద వెళ్తున్నా, డెస్టినేషన్ ఎందుకు వెళ్తున్నాను, వెళ్ళాల్సిన అవసరం ఏంటి, అక్కడికి వెళ్ళి ఏం చేయాలి అనే క్లారిటీ అనేది ఆలోచించకుండా నడిచాను. అని ఏ సినిమా పడితే అప్పుడు ఏ మూడ్ వస్తే అది తీసేయడం, that is what is called objectiveless destination.
Objectiveless, aimless rather,
Your journey towards the destination is no aim దానికి.
aimless
yeah, అక్కడ ఒక ఆశయం ఏంటంటే, I believe I'm a very intelligent man, I'm very well read person. నాలాంటి వాడు కూడా అలా అంత బేసిక్ కామన్ సెన్స్ లేకుండా ఇన్ని సంవత్సరాలు టైం ఎలా వేస్ట్ చేస్తాడు, ఇన్ని సంవత్సరాలు ఎందుకు చేస్తాడంటే that is an answer I cannot give. ఇప్పుడు దీంట్లో ఎప్పుడూ నాకు తట్టలేదని కాదు, అక్కడ అప్పుడప్పుడు వస్తున్నాయి ఇది ఈ సిగ్నల్స్. ఏంటి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫ్రాన్సిస్ కపోలా అది ఒక ఇంటర్వ్యూ చేశాను ఒక 7-8 years back, Godfather director.
Godfather director, yes.
Interviewer తను ఏదో సినిమా తీసాడు, కాన్వర్జేషన్ అని.
గాడ్ ఫాదర్ అంత బాగుంటుందా అని అడిగాడు ఇంటర్వ్యూయర్ మన కపోలా అని. అంటే లేదు, సినిమాలు కంపేర్ చేయకూడదు. కంపేర్ చేయట్లేదు నేను. మీరు గాడ్ ఫాదర్ తీశారు, నాకు బ్రహ్మాండంగా ఒక ఎక్స్పీరియన్స్ వచ్చింది చూస్తున్నప్పుడు. ఆ ఎక్స్పీరియన్స్ నేను ఫీల్ అవుతున్నా ఈ సినిమాలో అంటే కపోలా ఆన్సర్ చెప్పలేకపోతున్నాడు, ఎందుకంటే తనకు కూడా తట్లా. అంటే ఫ్రాన్సిస్ ఫోర్డ్ కపోలా లాంటిది కూడా అలాంటి పప్పులో కాలేసాడు అంటే అప్పుడేంటి, చాలామంది డైరెక్టర్స్ ఈవెన్ ఇక్కడ కూడా. సో the point ఏంటంటే, మనం ఏ సినిమా అయినా ఒక డెసిషన్ నుంచి వస్తుంది. ఆ డెసిషన్ ఆ రోజు ఎందుకు, ఏ పరిస్థితిలో ఏం తీసుకున్నాం అనే ఫ్యాక్టర్స్ ఇన్ఫ్లుయెన్స్లోంచి మనం చేస్తాం.
Yes sir.
So దాన్ని లుక్ బ్యాక్ చేసుకోవడానికి, మళ్ళీ ఆలోచించడానికి ఏదన్నా ఒకటి జరగాలి, సంథింగ్. ఇప్పుడు ఏ డైరెక్ట్, నేను కాదు, ఏ డైరెక్టర్ కూడా ప్రపంచంలో కూడా భారతదేశంలో కూడా సినిమా బాగుండకూడదు అని ఎవ్వడూ తీయడు సినిమా.
అవునులేండి.
Everybody thinks there is something in it, there is something in it అనుకుంటాడు.
అందరూ చప్పట్లు కొట్టాలనే కదా తీసేది. ఎస్.
అది అయిన తర్వాత తెలుస్తుంది. కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఇంత ఒక పెద్ద ఐడియాతో, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సత్యం ఉంది, అదేంటి, ఒక అండర్ వరల్డ్ అని ఒక ప్రపంచం ఉంది. నేను ఒక ప్రేక్షకుని ఆ వరల్డ్లోకి తీసుకెళ్ళి వాళ్ళకి ఒక రింగ్ సైడ్ వ్యూలో వాళ్ళు ఎలాంటి వాళ్ళు, వాళ్ళ ఎమోషన్స్ ఏంటి, వాళ్ళ రిలేషన్షిప్స్ ఎలా ఉంటాయి, ఇవన్నీ చూపించడానికి ట్రై చేసిన ఫిల్మ్ అది సత్య. వాళ్ళు కూడా మనలాంటి మనుషులే, వాళ్ళు ఏం కొమ్ములతో పుట్టలేదు, కోరలతో పుట్టలేదు, వాళ్ళు ఏమి బ్లడ్ థర్స్టీ మాన్స్టర్స్ కూడా కాదు, వాళ్ళు మామూలు మనుషులు వాళ్ళు.
అవును.
ఇది నా ఉద్దేశం. సో ఒక వరల్డ్లోకి తీసుకెళ్ళి ఆ వరల్డ్ని పరిచయం చేశాను. నెక్స్ట్ సినిమా ఏం తీశాను, కౌన్ తీశాను. కౌన్ ఏంటి, ఒక ఇంట్లో ఒక అమ్మాయి ఉంటే ఎవడో వచ్చి తలుపు కొడతాడు, అక్కడి నుంచి ఒక చిన్న థ్రిల్లర్, మొత్తం స్టోరీ అంతా కూడా ఒక రాత్రిలో జరుగుతుంది. సత్యాలో ఉన్నంత స్కేల్ తీసి ఈ సినిమా ఎందుకు తీయాలంటే దానికి అసలు అది చెప్తున్నా.
ఎలా తీస్తారు, కథ వేరు కదా
అదేంటంటే అలాంటప్పుడు సబ్జెక్ట్ ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు? మీకు intentionally have to make it bigger, no, bigger or better or maybe something similar, something like that.
అని అడుగుతారు.
అది నేను ఆలోచించలే అంతే. ఆ టైంలో అది అదే సరిగ్గా అనుకున్నాం, తీసాం అంతే.
అండ్ అసలు ఆ సినిమా లాస్ట్ వెళ్తున్న కొద్దీ as it progresses towards climax చాలా స్పైన్ చిల్లింగ్ ఉంటుంది ఆ ఫిల్మ్.
కానీ నా పాయింట్ ఏంటంటే, నేను మొన్న సత్య చూసిన మూడ్లో నేను కౌన్ తీసేవాడు కాదు. ఆ మూడ్ నాకు అప్పుడు ఉండుంటే, మొన్న వచ్చిన జ్ఞానోదయం, I would made something bigger and better with actors like Manoj and Urmila.
ఉండుంటే. అవునండి, అవును. ఇప్పుడు మీకు ఆ తర్వాత ఇప్పుడు కౌన్ గురించి మీరు మాట్లాడారు కదా, ఆ స్ట్రింగ్ లో మీకు ఏమనిపించేది సార్, ఇలా ఈ సినిమా నేను ఎందుకు తీసాను, ఈ సినిమా అనవసరంగా తీసానే?
అది నేను అదే ఎప్పుడు ఆలోచించలేదు మొన్నటి వరకు. అది నేను చెప్పేది.
అదే నేను ఇప్పుడు మొన్న మీకు వచ్చిన ఆలోచన తర్వాత నేను అడుగుతున్నా ఇవాళ, ఎందుకంటే మాకు మీరు అవకాశం ఇచ్చారు ఈ రోజున.
అవును,
ఎందుకంటే పశ్చాత్తాపాన్ని మించిన
కానీ నేను అదే చెప్తున్నాను.
కదే ఇది చెప్తున్నాను.
ప్రాయశ్చిత్తం లేదు.
అది ఆ ఇన్ని సంవత్సరాలు సంవత్సరాలు, ఇది 1 ఇయర్ 2 ఇయర్స్ కాదు కదా, ఒక సినిమా రెండు సినిమాలు కూడా కాదు.
కాదు కాదు.
సో అది ఎందుకు వచ్చిందంటే దానికి ఆన్సర్ నేను చెప్పగలిగితే నిజంగా నేను చేసేవాడిని కాదు.
అంటే అప్పుడు మీకున్న మూడ్ వేరు కదా.
నేను అదే అంటున్నా.
ఇప్పుడు కదా మీరు.
ఇందాక మీకు ఇంటర్వ్యూ ముందు ఏం చెప్పాను, ప్రతి డెసిషన్ మీరు తీసుకునేది అప్పటికి సంబంధించిన కొన్ని ఫ్యాక్టర్స్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి. ఫ్యాక్టర్స్ అంటే మనుషులు కాదు, మీ మైండ్ స్టేట్, మీ మైండ్ స్టేట్.
ఫ్యాక్టర్స్ మనుషులు కాదు, ఫ్యాక్టర్స్.
మీరు ఏదో మాట్లాడుతూ ఇది తీయని ఎవరు చెప్పలేను నాకు. That is not how it happens. Yeah, నేనేదో ఫీల్ అయ్యాను అంతే.
మీకు మట్టుకు మీరే. అదే కవి కడి స్వతంత్రుడు అంటారు కదా.
సడన్ గా నేను కౌన్ లాగా ఒక ఇంట్లో మొత్తం ఒక రాత్రి సినిమా తీస్తే ఎలా ఉంటుంది అని దానికి ఎక్సైట్ అయ్యాను, అంతేగాని దీని బదులు అది తీయచ్చు కదా అని నా ఆలోచన.
అదే ఒక థాట్ వస్తే వెంటనే చేయిస్తారు మీరు.
అది నేను చెప్పేది. అంతే అంతే.
వాటిని మీరు ఎప్పుడు కూడా వై చేసుకోలే, దాన్ని ఇలా చేస్తే ఎలాగేంటి,
Yeah, correct. Yeah, correct. So అప్పుడు ఏంటంటే నేను ఈ ట్వీట్లో నేను ఒక లైన్ పెట్టాను. I was running towards the horizon, looking up and completely ignoring the garden I laid beneath my feet.
beneath my feet అని
మీరు ఏదైతే లాంచ్ ప్యాడ్ని మీరు తీసుకున్నారో దాన్ని అర్థం చేసుకోకుండా, దాన్ని కరెక్ట్గా వాడకుండా మీరు హొరైజన్ని చూసి పరిగెడుతున్నారు.
left the ground.
Because of that many times I fell down అని చెప్పా ట్వీట్లో.
అదే చాలా అంటే మీరు ఎక్కడ ఏ రోజున కూడా you did not what you call recapitulate, nor did you ever repent on that.
యా,
ఎప్పుడు కూడా మొన్నటి వరకు మీరు అసలు మీరు ఏది నేను చెప్పింది వేదం అన్నట్టుగా ఉండేది మీ ఆలోచన.
అవును.
బట్ ఈ సడన్ రివలేషన్ అన్నది ప్రపంచాన్ని చాలా డిలైట్ చేసిందండి. మీరు చెప్పిన మాటలు దాంట్లో అసలు పొంగిపోయారు అందరూ కూడా. ట్విట్టర్ అంతా మునిగిపోయింది మెసేజ్లతో. అసలు అంటే ram gopal varma గారు మళ్ళీ నెక్స్ట్ ఇన్నింగ్స్ అన్నంత క్రేజ్ డెవలప్ అయింది. ఇప్పుడు ఆ క్రేజ్కి తగ్గ సినిమా చేయాలని మీరు at least now even
Yeah
are you measuring yardsticks to make your next film?
yeah 100%. See, ఇప్పుడు నేను I grew up on novels of Frederick Forsyth, లేకపోతే ఫిలాసఫీస్ ఆఫ్ షోపెన్హౌర్, నీషే, లేకపోతే ఐన్ ర్యాండ్స్ ఫౌంటైన్ హెడ్, లేకపోతే చేజ్, రాబర్ట్ లుడ్లమ్, ఈ కైండ్ ఆఫ్ ఏ రైటర్స్ అందరూ కూడా I actually read them even before I became a director.
Director, yes,
Yeah, ఆ నాలెడ్జ్ అంతా అప్పటి నుంచి ఉంది నాకు. ఇది ఇవాళ కొత్తగా రాలేదు, మన కోవిడ్లో కూర్చొని చదివి నేర్చుకోవాలా నేను.
కొత్తగా వచ్చింది కాదు <laughs> కాదు.
You know, అప్పుడు చేస్తే ఆ రేంజ్ సినిమా చేయాలి. ఇంతవరకు ఎందుకు చేయలేదంటే ఇంకా అది పక్కన పెట్టండి. I want to make the biggest film ever అని డిసైడ్ చేసుకున్నాను ఫస్ట్. నా ఫస్ట్ థాట్ అది.
ఓకే,
బిగ్గెస్ట్ ఫిల్మ్ అంటే ఏంటి? మీరు 400 కోట్లు ఖర్చు పెట్టారా, ఎంతమంది స్టార్స్ ఉన్నారు, లేకపోతే ఎన్ని సంవత్సరాలు తీశారు కాదు. On idea level I wanted it to be the biggest. అంటే ఎంతకన్నా ఒక సబ్జెక్ట్ మ్యాటర్ బిగ్నెస్ అనేది రావటానికి ఛాన్స్ లేదు అని ఒకటి నాకు అనిపించాలి. అప్పుడు దేంతో మెజర్ చేస్తాను నేను? ఫోర్సిత్ బుక్స్తో మెజర్ చేస్తాను, some Hollywood films or some thought I read somewhere or whatever. So నేను మొత్తం ఇంతవరకు చదివి అధ్యయనం చేసిన మట్టి అన్నిటికన్నా పెద్ద సబ్జెక్ట్ అని నా ఫీలింగ్ ఇది Syndicate.
Syndicate.
Yeah, so that is what I'm doing.
అంటే ఇప్పుడు మీరు ఇన్ జనరల్ గా మీరు చెప్పింది ఓకే, థాట్ బిగ్ అయినప్పుడు మీరు you make it. ఎందుకంటే ఇప్పుడు గాడ్ ఫాదర్ కూడా ఇప్పుడు మీరు సర్కార్ సినిమాకు ముందు ఒక లైన్ రాసి కింద ram gopal varma సంతకం ఉంటుంది. అంటే
సో ఇప్పుడు మీరు సపోజ్ ఓపెన్ హైమర్ ఉందనుకోండి, the making of the atomic bomb అదే బిగ్ థాట్.
open ever.
అది అటామిక్ బాంబ్ ఎందుకు తయారు చేశారు, దాని పరిస్థితుల గురించి ఒక సినిమా చెప్తుందంటే that is the biggest film. ఎందుకంటే that is the atom bomb is the point.
అవును, But మీరు అంటే మీరు మళ్ళీ మిస్ అవ్వను ట్రాక్ అంటే ఇప్పుడు అదొక్కటి సరిపోదు కదా సార్.
Yeah.
ఈ రోజున ఒక సినిమా చేయాలంటే ఒక మంచి మంచి స్ట్రాంగ్ పెద్ద హీరో ఉండాలి, అది పాన్ ఇండియా చేయాలి, లేకపోతే ఈ రోజున పాన్ వరల్డ్ అయిపోయింది.
So ఇప్పుడు అది పెద్ద హీరో అన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ అది సందర్భం. ఎందుకంటే సత్యాలు ఎవరు ఉన్నారు? ఎవరు లేరు. సత్య ఆల్సో పెద్ద సినిమా.
ఎస్, పెద్ద హిట్.
పెద్ద సినిమాలు నేను పెద్ద సినిమాలు బిగ్గెస్ట్ ఫ్లాప్స్ తీసా. RGVకి ఆగ్, అమితాబ్ బచ్చన్, అజయ్ దేవ్గన్, మోహన్ లాల్, సుష్మితా సేన్, అంతకన్నా స్టార్ కాస్ట్ ఆ టైంలో నేను తీసినప్పుడు అది బిగ్గెస్ట్ ఫ్లాప్.
అవును, అంతకన్నా
అది department, Sanjay Dutt, Rana, Amitabh Bachchan, X Y Z వాళ్ళందరూ ఉన్నారు. సో అదేమి కాదు, బిగ్గెస్ట్ ఫిలిం అనేది ఎంతమంది స్టార్స్ ఉన్నారు, ఎంత ఖర్చు పెట్టారని కాదు, ఆ సబ్జెక్ట్ మ్యాటర్లో ఉన్న ఒక అట్రాక్షను, దాన్ని మీరు ఎంత సిన్సియర్గా తీశారు అనేది బిగ్గెస్ట్ ఫిల్మ్.
బిగ్గర్ డైమెన్షన్ అదే.
ఇప్పుడు ఓపెన్ హైమర్ ఉందనుకోండి, అది ఆటమ్ బాంబ్ సబ్జెక్ట్ బిగ్గరు, దాంట్లో ఎవరెవరు ఉన్నారా లేరా అనేది మీనింగ్ లేదు.
అవునులేండి, yes, I agree sir, I agree.
అది నేను చెప్పేది.
ఎందుకంటే Ram Gopal Varma is enough to make a film bigger.
Yeah, it is not about Ram Gopal Varma.
There is
ఈ సబ్జెక్ట్ మ్యాటరు రామ్ గోపాల్ కాదు, ఎవడు తీసినా కూడా అంతే ఇంట్రాక్షన్ ఉంటుంది. ఇప్పుడు టైటానిక్ ఉందనుకోండి, ఎక్స్ట్రాడినరీ ఫిలిం, జేమ్స్ కెమెరన్ తీయకపోయినా కూడా అంతే ఆడుతుంది. కొత్తవాడు తీస్తే వాడు జేమ్స్ కెమెరన్ అవుతాడు. అది నేను చెప్పేది. ఇప్పుడు శివ ఉంది, రామ్ గోపాల్ తీయలేదు కదా, ఎవడో ఊరు పేరు తెలియని ఒకడు తీసాడు, వాడి పేరు రామ్ గోపాల్ వర్మ. తీసిన విధానం బట్టి రామ్ గోపాల్ అయ్యాడు. రామ్ గోపాల్ మలాను శివ అవల. అది నేను చెప్పేది.
of course of course of course. అంటే ఇప్పుడు మీరు చేయబోతున్న ఈ సినిమా సిండికేట్ కంటెంట్ బిగ్గర్ అని మీరు చెప్పారు. ఇది ఎప్పుడులోగా ప్రారంభమవుతుంది?
మార్చ్, యా,
ఎప్పుడు? మార్చిలో స్టార్ట్ చేస్తారా? ఓ, అంటే మీ సబ్జెక్ట్ అంతా రెడీ అయిపోయిందని.
మార్చ్లో అంతా రెడీ అయిపోయింది.
మీరు నార్మల్గా అన్ని సీన్లు ఒకేసారి రాసుకుని పెట్టుకోవడాలు గట్టి ఉండవుగా మీకు, ఉంటాయా?
అంటే డిపెండ్స్ ఆన్ the subject. అంటే సిండికేట్ కొంచెం చాలా, ఎందుకంటే అది చాలా స్కేల్ చాలా పెద్దది. So you have to do a lot of I mean detailing work. అప్పుడు అది మీకు ఫుల్ స్క్రిప్ట్ లేకపోతే, ఇప్పుడు సత్య అంటే అప్పటికప్పుడు ఆలోచించి సీన్లు తీసేయచ్చు, సిండికేట్ తీయలేము అలా.
అవునా? సో it needs ఆ హోంవర్క్ అంతా అసలు నాకు తెలియని డౌట్ ఏంటంటే, ఇప్పుడు మీరు సత్య చూసిన తర్వాత ఇమీడియట్ గా సిండికేట్ ఐడియా వచ్చిందా? సిండికేట్ ఐడియా వస్తుండగా మధ్యలో మీరు సత్య చూసారా?
నేను ఇందాక ఏం చెప్పా అంటే, నా సబ్జెక్ట్ మ్యాటర్స్ అన్ని నా దగ్గర నేను డైరెక్టర్ అవ్వక ముందు నుంచి ఉన్నాయి.
ఓ, సిండికేట్ కూడా ఉందండి.
సిండికేట్ అని ఉండదు.
ఉండదు, అఫ్ కోర్స్.
ఆటలోంచి సెక్షన్ చేస్తాను.
ఐడియాలజీ ఒక ఐడియాలజీ ఏదో ఉంటుంది, దాని ప్రకారం.
అది ఇది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇప్పుడు సిండికేట్ ఉందనుకోండి, దాని బేసిక్ కాన్సెప్ట్ ఏంటంటే, ఇప్పుడు మనకి 60s వాటిలో స్ట్రీట్ గ్యాంగ్స్ ఉండే.
ఇప్పుడు దాన్ని తీసారు.
స్ట్రీట్ గ్యాంగ్స్ అంటే వీధి రౌడీలు అంటారు.
అవును.
చిన్న గ్యాంగ్ ఉంటుంది. వీళ్ళందరూ కూడా పొలిటికల్ పార్టీస్లో జాయిన్ అయిపోయారు ఒక పర్టికులర్ టైంలో. శివసేన ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, అన్ని చోట్ల కూడా, అన్ని చోట్ల కూడా.
అన్ని పార్టీల్లోనండి, across the
correct. తర్వాత స్మగ్లర్స్ వచ్చారు. ఎలక్ట్రానిక్ గూడ్స్, గోల్డ్ అనేది విపరీతం డిమాండ్ ఉంది కాబట్టి
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.